హలో హాయ్ ఫ్రెండ్స్, ఇంకా బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయ్యి ఇప్పటికి ట్వంటీ ఫోర్ డేస్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా ఆలస్యం చేయకుండా ఇంక ఈ రోజు జరిగిన అంటే ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటి సాటర్డే రోజు ఏం జరిగిందో ఇంకా ఆలస్యం చేయకుండా మ్యాటర్లో పోదాం. అయ్యా ఈ సాటర్డే రోజు అయితే అయ్యా బాబాయ్ ఒకటే ఇంకా అభయ్ నవీన్ మీదేనో మొత్తం ఫోకస్ అంతా ఫుల్ ఫోకస్ అభయ్ నవీన్ మీదే. మనం అన్ని ప్రోమోలు కూడా చూస్తూ ఉంటాం. ప్రతి ప్రోమోలు, ప్రతి ట్రైలర్లు, ప్రతి టీజర్లు బిగ్ బాస్ కి సంబంధించిన అన్ని వీడియోలు ఇంకా ఒకటే అభయ్ నవీన్ మీద పడ్డారు. ఇంకా అందులో అభయ్ నవీన్ అయితే నాగార్జున గారు వేసేసి వదిలేడు. ఇంకా అబ్బా అబ్బా అభయ్ నవీన్ మాట్లాడిన మాటలు, బిగ్ బాస్ మీద వేసిన బూతులు, సెటైర్లు, జోకులు అబ్బబ్బా తీసుకోలేకపోతున్నారు. ఎవరైనా సరే మనల్ని పనిలో పెట్టుకున్నప్పుడు ఏం చేయాలంటే మనకు వాళ్ళు డబ్బులు ఇచ్చినప్పుడు మనం పోయిన పని చేసి సైలెంట్ గా మన పని మనం చూసుకొని రావాలి. అట్టే మన ఓనర్ల మీదే మన జోకులు వేసి ఎలా ఉంటది అంటే ఇంకా ఇలాగే ఉంటది. దానివల్ల ఏమైందంటే మన అభయ్ నవీన్ హెల్మెట్ కూడా అయిపోయాడు. పైగా రాత్రి అయితే ఇంకా ఈ సాటర్డే రోజు ఇంకా నాగార్జున గారు రెడ్ కార్డు పెట్టాడు. అంటే రెడ్ కార్డు పెడితే ఏంటంటే డైరెక్ట్ గా వాళ్ళని అక్కడి నుంచి పీకిచ్చానమాట. ఇంక నువ్వు బయటకు వెళ్ళిపోనాడు, డోర్ కూడా తీసేసాడు. ఇంకా మనోడు మోకాళ్ళ మీద కూర్చొని మరి sir please sir please sir please sir అనే చేతులు ఎత్తి మరి దండం పెడుతున్నాడు. ఇంకా అయినా వదలలేదు. అతను దండం పెడుతున్నాడు కానీ అతను ఏ మాత్రం లేదనమాట. అంటే అతను చేసిన తప్పుకి పశ్చాత్తాపం ఎక్కడ కనపట్లేదు. అంటే ఆయన బాధ కూడా అంటే మరీ అంత ఎక్కువ బాధ ఏం పట్టలేదు. అంటే అభయ్ నవీన్ దృష్టిలో ఏంటంటే బిగ్ బాస్ అనేది ఇది ఏమందరు తొక్కలే, వీళ్ళందరూ ఎంతలే తొక్కలే అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నాడు అనమాట. అంటే మొదట్లో అందరం అనుకున్నాం మన అభయ్ నవీన్ ఖచ్చితంగా టాప్ ఫైవ్ వరకు ఉంటాడు, ఒకవేళ అభయ్ నవీన్కే ఫైనల్ కప్పు దక్కే ఛాన్స్ కూడా ఉంది, అభయ్ నవీన్ ఇంకా ఫైనల్ విన్నర్ అని కూడా చాలా మంది ఫిక్స్ అయ్యాం. ఇంకా అలాంటిది ఇంకా అభయ్ నవీన్ ఎలా చేస్తాడని ఎవరు అనుకోలేదు. పైగా అభయ్ నవీన్ కు ఓటింగ్ శాతం కూడా బాగా తక్కువైంది. పైగా నేను ఇదే మన ఛానల్లోనే పెట్టాను. రాత్రి అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి వెళ్ళాను. అక్కడ నాగార్జున గారి కారు బయటికి రావడం, ఇంకా బిగ్ బాస్ లో పనిచేసిన వాళ్ళు కూడా అందరిని అడిగాను ఎవరు హెల్మెట్ అంటే అందరూ అభయ్ నవీన్ అని చెప్పారు. ఇంకా అభయ్ నవీన్ హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్. ఇంకా ఇంకా మనోడే హెల్మెట్ అయిపోయాడు. ఎందుకంటే అభయ్ నవీన్ హెల్మెట్ అవ్వడం కారణం వల్ల ఒకటే ఒకటే ఏంటంటే అతను నోటి దోలను. అంటే నోటి దోలు అంటే ఏంటంటే ఇంకా లెక్కలేనట్టుగా మాట్లాడడం, ఎక్స్ట్రా అన్ని చేయడం, ఇదే ఉందలే అనడం. అంటే అతనికి బిగ్ బాస్ అంటే ఏ మాత్రం రెస్పెక్ట్ లేదు. పైగా రెస్పెక్ట్ లేదు కాకుండా ఏంటంటే లెక్కలేదన్నమాట. ఈడు ఎంతలే నువ్వు ఎంతలే అన్నట్టుగా. ఇంకా అలాంటప్పుడు ఎందుకు చెప్పండి అలాంటి దాంట్లో పోవడం. ఇంకా అలాంటి వాళ్ళ ఛాన్స్ ఇచ్చే బదులు ఎవరికైనా దానికోసం ఎంతో మంది పడి చేస్తున్నారు. బిగ్ బాస్ లో పోవాలి, బిగ్ బాస్ లో పోవాలి, ఫేమస్ అవ్వాలి, సెలబ్రిటీ అవ్వాలి, ఆ డబ్బు గెలుచుకోవాలి. ఆ డబ్బు గెలుచుకోవడం వల్ల ఏముందంటే కాస్త అన్ని ఆర్థిక సమస్యలు తీరిపోతాయి, కాస్త పరిస్థితి కూడా మెరుగవుద్ది, పరిస్థితి కూడా బాగుపడుతుందని ఎంతో మంది నిరంతరం బిగ్ బాస్ కోసం ఎంతో మంది ప్రయత్నం చేస్తుంటారు. అలాంటిది అతను అలా చేయడం అసలు కరెక్ట్ కాదు అది. సరే ఇంక ఎందుకు అతని గురించి. ఇంకా సాటర్డే రోజు ఇంక ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా నాగేశ్వరరావు గారి వంద పుట్టినరోజు అవడం వల్ల ఏమైందంటే నాగార్జున రావడం, ఇంకా నాగేశ్వరరావు పాటలకి డ్యాన్సులు వేస్తున్నారన్నమాట. ఒక ఐదారు పాటలకు డ్యాన్సులు వేసారు. ఇంకా నాగార్జున గారు వచ్చారు. ఇంకా చెప్పాడు ఈ విధంగా వాళ్ళ నాన్నగారిది వంద పుట్టినరోజు కావడం వల్ల ఇదంతా చేసామని. ఇంకా ఇంకా షో స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంకా సాటర్డే రోజు కొంచెం బ్యాలెన్స్ ఉందన్నమాట. ఏంటంటే సాయంత్రం ఐదు గంటల నుంచి నైట్ తొమ్మిది గంటల వరకు దాన్ని మొత్తం నాగార్జున గారు రావడం, ఒకసారి అక్కడ స్పెషల్ షో వేసారు, దాన్ని చూస్తున్నారు ఇంకా అందరూ. ఇంకా ఏమీ లేదు, ఒక జ్యూసులాట అనమాట. ఎక్కువ శాతం ఈ జ్యూసులాట లేడీస్ కి లేడీస్ కే పెట్టారు. పృథ్వీ నాగమణికంఠ కూడా ఉన్నారు. ఇంకా ఆట ఏమీ లేదు, జ్యూసులు తయారు చేయడం. ఆరెంజ్ పండ్లన్నీ పెట్టాడు అక్కడ. ఇంకా ఆరెంజ్ పండ్లన్నీ పెట్టి జ్యూసులు పిండాలన్నమాట. ఇంకా జ్యూస్ కి సంబంధించిన వస్తువులన్నీ పెట్టారు అక్కడ. అన్ని పెట్టి చక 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 ఎవరైతే ఎక్కువ శాతం పిండి ఇంకా జ్యూసులు చకచక ఎక్కువ శాతం జ్యూస్ ఎవరైతే తయారు చేస్తారో ఇంకా ఓన్లీ గెలిచినట్టు. ఇంకా ఆట స్టార్ట్ చేశారు. ఇంకా కామెడీగా అయింది, ఇంకా సీరియస్ గా పెద్దగా అయితే లేదు. ఇంకా ఆట మన నిఖిల్ అంటే టీమే గెలిచింది. ఇంకా ఆడ ఉండేది రెండే రెండు టీంలు, ఒకటి అభయ్ నవీన్ టీము, రెండు మన నిఖిల్ టీము. అభయ్ నవీన్ ని ఇంకా చీఫ్ కెప్టెన్ గా తీసేశారు కాబట్టి కాంతార టీం మాత్రమే ఇంకా ఓన్లీ ఇండియా ఆడారు. ఇంకా ఏముంది, మన నిఖిల్ అంటే టీమే గెలిచింది. ఇంకా ఇంకా షో ఇంకా ఫినిష్ అయిపోయింది. ఇంకా కొద్దిగా నాగమణికంఠ గురించి అటు ఇటు చూపించారు. ఇంకా ఏం పెద్దగా ఎఫెక్ట్ ఏం పడలేదు. ఇంకా నాగార్జున గారు వచ్చారు. ఇంకా అందరిని సీరియస్ గా చూస్తున్నాడు అనమాట. అయ్యా బాబాయ్ నాగార్జున గారు ఏంటంటే బాబు అంత సీరియస్ చూస్తున్నాడు అందరినీ. వీళ్ళు కూడా షేక్ అయిపోతున్నారు వీళ్ళు, ఎందుకంటే వీళ్ళు ఎక్కువ తప్పులు చేస్తున్నారు అనమాట. ఆ కోడి గుడ్లాట అవన్నిట్లు వీళ్ళు బూతులు మాడుకోవడం అవన్నీ ఇంకా నాగార్జున గారు సీరియస్ చూస్తున్నాడు అనమాట. ఇట్లా నాగార్జున అయ్యా బాబోయ్ ఓ అని చూస్తున్నాడు సీరియస్ గా. ఇంకా ఇంకా అందరూ వణికిపోతున్నారు. ఇంకా ఫస్ట్ లేపడం లేపడం మా సోనియాని లేపాడు. ఇంకా సోనియా చేసిన వీక్నెస్ పాయింట్లన్నీ బయటికి తీసాడు. ఇంకా ఆ బెలూన్ ఆట గురించి అడిగాడు. ఇంకా సోనియా అభయ్ నవీన్ కి మధ్య సాగిన ఆ బెలూన్ ఆట అంటే అభయ్ నవీన్ ఎక్కడ కూడా దొరికిపోయాడు అనమాట మళ్ళీ. అంటే సోనియా ఎంపైర్ గా చేస్తుంది, నువ్వు లోపల కూర్చోడు లోపల కూర్చోడు అంటే మన అభయ్ నవీన్ లెక్కలేనట్టుగా నా ఇష్టం నేను ఆడతాను ఎట్టే ఆడతాను, నువ్వేంది నాకు చెప్పేది, ఇది నా ఇష్టం నా ఆట అంటున్నాడు. కానీ అక్కడ సోనియాని పెట్టింది దేనికంటే ఎంపైర్ గా సోనియా చెప్పింది ఫైనల్ అవుద్ది కాబట్టి నాగార్జున మళ్ళీ అభయ్ నవీన్ గట్టిగా వేసాడు అనమాట. ఇంకా అబ్బా అబ్బా ఇంకా అభయ్ నవీన్ అయితే పూర్తిగా దొరికిపోయినాడు. ఇంకా సరెండర్ అయిపోయాడు అనమాట ఇంకా నాగార్జునకి. ఇంకా అన్ని బయటకు తీసాడు అనమాట. ఇంకా మన అభయ్ నవీన్ చేసిన ఘాటు వ్యాఖ్యలు, ఇంకా మన అభయ్ నవీన్ మాట్లాడిన మాటలు, అభయ్ నవీన్ అడిగిన బూతులు, ఇంకా కొద్దిగా అయితే నాగార్జున మీద కూడా అభయ్ నవీన్ బూతులు అడిగే పరిస్థితి కూడా అయింది. కానీ ఎందుకు ఇలా చేసేటైతే ఎవరికైతే అర్థం కావట్లేదు. అతను ఫైనల్ వరకు బావాల్సిన అతను ఎలా చేస్తాడని ఎవరైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా అభయ్ నవీన్ రెడ్ కార్డు చూపించాడు. ఇంకా అక్కడి నుంచి వచ్చి అన్నాడు బయటికి. ఇంక ఏ మాత్రం మనోడు అభయ్ నవీన్ బాధపడుతున్నాడు కానీ మరీ అంత ఎక్కువ బాధపడలేదు. ఇంకా దండం పెడుతున్నాడు, కాళ్ళు ముక్కాడు, ఇంకా మోకాళ్ళ మీద కూర్చున్నాడు. ఇంకా ఆహా ఇంకా వల్ల కావట్లేదు. ఇంకా నాగార్జున అందరినీ లేపాడు. ఇప్పుడు అభయ్ నవీన్ బయటకు వెళ్ళిపోవడం కరెక్టా రాంగా అని అడిగాడు అందరినీ.
మన నాగమణికంఠ ఒక్కడే కరెక్ట్ గా చెప్పాడు, మిగతా వాళ్ళందరూ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఇండి ఒక్క ఛాన్స్ ఇండి అన్నాడు. ఇంకా నాగార్జున గారు కూడా ఇంకా సార్ పోనీలే పోనీలే పాపమని ఇంకా కూర్చోబెట్టాడు. ఇంకొకసారి ఎక్కడైనా సరే చిన్న మిస్టేక్ చేసిన ఇంకా నేను ఖచ్చితంగా అక్కడి నుంచి అట్టట్టే బయటికి తరిమిడం జరుగుతుంది, నేను వచ్చేదాకా కూడా ఇంకా ఆగడం కూడా జరగదు, ఇంకా నేను అన్నపూర్ణ స్టూడియో నుంచి ఇంకా బయటికి వేసేయడం జరుగుతుంది, ఇంకా ఎవరైతే దీనికి బాధ్యులు కారు నీకు నువ్వే బాధ్యుడు అవుతావని చెప్పాడు. ఇంకా అభయ్ నవీన్ కూడా ఇంకా సారీ సార్ అని చెప్పాడు. సరే ఇంకా గేమ్ లో పోదాం. ఇంకా ఇంతటితో ఈ మ్యాటర్ ఇంకా ఫినిష్ అయింది. ఇంకా లేడీస్ అందరూ లేపాడు. ఈ కోడి గుడ్లాట గురించి అడిగాడు అనమాట. అయ్యా బాబు ఈ కోడి గుడ్లాట గురించి అందరినీ దంచాడు. ఇంకా మీరు మాట్లాడిన మాటలు ఆ తీరు ఏంటిది, పంపులు కాడ కుళాయిల దగ్గర కొట్లాడుకున్నట్టుంది. అంటే కుళాయిల దగ్గర కుళాయి నీళ్లు వస్తాయి. ఆ కుళాయి నీళ్ళు వస్తే ఆ పాత రోజుల్లో ఒక పదిహేను సంవత్సరాలు బ్యాక్ ఏంటంటే అన్ని పల్లెటూర్లు అన్ని టౌన్లో కుళాయి నీళ్ళే అనమాట. ఆ కుళాయి నీళ్ళ దగ్గర ఏంటంటే బిందెలు బిందెలు ఎత్తుకుని కొట్లాడుకోవడం, బూతులు మాట్లాడుకోవడం, వీక్నెస్ పాయింట్లు, ఫ్యామిలీ ఫ్యామిలీ గురించి వీక్నెస్ పాయింట్లు. ఇంకా మా ఊళ్ళో అయితే డైలీ ఎలాంటి గొడవలు జరుగుతాయి. ఇంకా విని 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 నేను కూడా ఈ హైదరాబాద్ పారిపోయి వచ్చేసాను. అబ్బా బాబా గొడవలు కదే, ఇప్పటికైనా కాస్త మారితే బాగును. ఇప్పటికి మా ఊళ్ళో ఇదే పరిస్థితి అనమాట. ఇంకా చూస్తూ చూస్తుండగా ఇంకా లేడీస్ అందరు లేపి బాగా తిట్టాడు. తర్వాత ఏం చేసాడంటే వీళ్ళు ఆడిన ఆటలు బూతులు పక్కన పెడితే కానీ వీళ్ళు లేడీస్ బాగా కష్టపడారు. దానికి నాగార్జున మెచ్చుకున్నాడు. ఇంకా ఐదు లక్షలు ఉన్న క్యాష్ ని ఇంకొక ఆరు లక్షలు యాడ్ చేసాడు. ఇంకా లేడీస్ అందరూ ఎగిరి గంతే వేసారు. ఇంకా విష్ణుప్రియకి ప్రేరణకైతే ఎక్కువ ఫైట్ అయింది. ఆ ఫైట్ గురించి నాగార్జున మొత్తం చూసాడు. ఇంకా చూసింది కాకుండా గుడ్లు తేమన్నాడు. గుడ్లు తెచ్చి ప్రేరణ ప్రేరణ విష్ణుప్రియకి తినిపిమన్నాడు. తర్వాత విష్ణుప్రియని ప్రేరణ తినిపిమన్నాడు. అక్కడ ఒక ఐదారు గుడ్లు ఉన్నాయి. ఆ గుడ్లు వీళ్ళు తినలేకపోయారు. ఇంకా నాగార్జున కూర్చోమన్నాడు. ఇంకా మళ్ళీ నాగమణికంఠని వేసుకోవడం ఇంకా గట్టిగా, ఇంకా నాగమణికంఠ యష్మిని పట్టుకొని గట్టిగా ముద్దులు పెట్టడం, హగ్గులు ఇవ్వడం, యష్మి తోసేయడం, గీరేయడం, గిచ్చేయడం ఇవన్నీ చూసాడు అక్కడ. ఇంకా నాగమణికంఠని బాగా తిట్టాడు, జాగ్రత్తగాడు, ఇంకోసారి నువ్వు కూడా ఇంకా బయటకు వచ్చేస్తావు, నీకు రెడ్ కార్డ్ వేసే పరిస్థితి కూడా ఉంది, కాబట్టి జాగ్రత్తగాడు, నిన్ను నమ్ముకొని నీ ఫ్యామిలీ ఉంది, నువ్వు డబ్బు గెలవాలి, పైగా నీ వ్యక్తిత్వాన్ని నువ్వు ప్రూవ్ చేసుకోవాలని చెప్పాడు. ఇంకా నాగమణికంఠ కూడా సైలెంట్ అయిపోయాడు, ఇంకేం మాట్లాడలేదు. అప్పటికి నాగమణికంఠ నేను కాంప్రమైజ్ కానంటాడు కొన్ని కొన్ని విషయాల్లో, కానీ కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి కూడా వచ్చింది ఇంకా, ఎందుకంటే చేసిన తప్పులు అలా ఉన్నాయి కాబట్టి. ఇంకా అందరినీ చేసాడు. ఇంకా ఒక్కరొక్కరి గురించి చెప్పాడు. ఇంకా పృథ్వీ గురించి ఏం పెద్దగా అయితే అంటే ఎక్కువ అంటే పృథ్వీ అయితే బయట వేసి ఉంటే బాగును, కానీ యష్మి గురించి కూడా ఇంకా లేపాడు, అడిగాడు. యష్మిని కూడా జాగ్రత్తగా ఉండు, నువ్వు జాగ్రత్తగా మాట్లాడు చెప్పాడు. ఇంకా అందరి గురించి ఒక్కరు ఒక్కరు ఒక్కరి గురించి అందరి గురించి చెప్పాడు. కానీ మన నిఖిల్ అన్న మాత్రం ఇంకా పైకి లేపాడు, అడిగాడు, నిఖిల్ నువ్వు ఫస్ట్ కాడి నుంచి ఇప్పటి వరకు చీఫ్ గా కంటిన్యూ అవుతున్నావు కాబట్టి నీకు ఆల్ the best, కానీ నువ్వు ఎలాగే ముందు ముందు జాగ్రత్తగా ఆడు అని చెప్పాడు. ఇంకా ఇంతటితో ఇంకా ఫినిష్ అయిపోయింది. కానీ ఈ రోజు మాత్రం ఎక్కువ శాతం మన అభయ్ నవీన్ గురించి మాట్లాడుకోవాలి. ఇంకా అభయ్ నవీన్ నామినేషన్ ఇంకా పక్కా అయిపోయాడు, హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అది. ఇంకా నైట్ ఇంక ఈ రోజు సండే రోజు చూద్దాం ఇంకా ఇంకా ఏమేమి జరుగుతుందో. మీకేమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను వాటిని క్లియర్ చేస్తాను.